నుంచి let's welcome Mohan and Aboli.
ఏమే, పొద్దున్నే ఏమైంది నీకు? ఎందుకు ఏడుస్తున్నావు?
మనం పుట్టగానే అనాథలం. మనకు అమ్మా నాన్న ప్రేమ ఉండుంటే బాగుండేది.
ఏంటి పెద్దాయనా, ఏమైంది? పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నారు?
నాకు నా అనేవాళ్ళే ఎవరు లేదు. నా సొంత పిల్లలే నన్ను వృద్ధాశ్రమంలో వదిలేసి వెళ్ళారు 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 వెళ్ళారు.
లాలిజో హా లాలిజో నీ తండ్రి లాలేది, భూమిలా ఒక వింతగా నీ గొంతే వింటుంది. హో తండ్రైన తల్లిగా మారే నీ కావ్యం, ఓ ఈ చిలిపి నవ్వుల గమనం సుధా ప్లావ్యం. ఇరువురి రెండు గుండెలేకమయ్యను సూటిగా, కవచములేని వాణ్ణి కాని కాచుత తోడుగా. ఒకే ఒక్క అశ్రు చాలు తోడే కోరగా. లాలిజో హా లాలిజో నీ తండ్రి లాలేది, భూమిలా ఒక వింతగా నీ గొంతే వింటుంది. లాలిజో హా లాలిజో నీ తండ్రి లాలేది, భూమిలా ఒక వింతగా నీ గొంతే వింటుంది.
లాలిజో లాలిజో నీ తండ్రి లాలేది.
మంచి ఎమోషనల్ సిచ్యువేషన్ తీసుకున్నారు. So Shekhar master.
Mohan Aboli concept చాలా బాగుంది, బాగా చేశారు.
భూమిలా ఒక వింతగా.
రుద్ర ఎక్కడ?
వాళ్ళ మాస్టర్ రుద్ర చిన్న ప్రాబ్లం ఉండి రాలేకపోయారు.
ఓకే ఓకే బాగుంది. ఈ టైప్ కొన్ని చూసినట్టు అనిపిస్తుంది, ఇంకేదైనా కొత్తగా చేస్తే బెటర్ అనిపించింది. అంటే కాన్సెప్ట్ బాగుంది. నాకు కొట్టింది ఎక్కడంటే అబోలి Mohan సపరేట్ సపరేట్ గా ఉన్నప్పుడు Mohan ముసలాయనలా చేస్తున్నారు. ఎప్పుడైతే ఇద్దరు కలిసి లిఫ్టింగ్ చేస్తున్నారు అక్కడ మళ్ళీ బాడీ లాంగ్వేజ్ మారిపోతుంది. అది కూడా కొంచెం కేర్ తీసుకుంటే బాగుండేది అనిపించింది. నాకైతే కాన్సెప్ట్ బాగా నచ్చింది. మీరు చేసిన కొన్ని మూమెంట్స్ కూడా చాలా బాగుంది. All the very best.
Thank you sir.
Thank you master. Priyamani garu.
Mohan and Aboli, nice concept. నాకు హైలైట్ పాయింట్స్ ఫస్ట్ నేను చెప్తాను. ఎస్పెషలీ ఆ ఆల్ ఏజ్ హోమ్ అని ఓపెన్ చేసిన తర్వాత ఇటు వాకింగ్ స్టిక్ అండ్ గ్లాసెస్ వచ్చింది, ఇటు స్టఫ్ టాయ్ అండ్ బ్యాగ్ వచ్చింది. బేసిక్లీ సేయింగ్ అన్ని should be together అని. Very very nice thought. ఇంకోటి ఏంటంటే what I thought, అనాథాశ్రమం ఒక్క చోట ఉంది, వృద్ధాశ్రమం ఇంకో చో- చోట ఉంది. జస్ట్ ఆ మీరిద్దరు ఎలా కనెక్ట్ అయ్యారు and how did you get to know each other and say that we should be together అని, జస్ట్ ఆ ఒక చిన్న పాయింట్ మాత్రం, nothing else apart from that. I I thought your act was pretty neat.
Thank you ma'am. Purna garu.
Hi Mohan and Aboli, beautiful song selection, message కూడా చాలా బాగుంది. Aboli, expression was too cute. But ఇదే same thing, I don't want to repeat it again. అక్కడక్కడ కొంచెం మిస్ అయింది, ఆ బాడీ లాంగ్వేజ్ అన్ని మిస్ అయింది. సో జస్ట్ నెక్స్ట్ పర్ఫార్మెన్స్కి అన్ని చూసి చేయండి. All the best.
Thank you judges. Good luck guys. Thank you.